మాట్లాడేటప్పుడు మేడం గారు కంట్రోల్ చేస్తారండి. అదేం కాదు, అది భీమ్లా నాయకులు అంటారనమాట. ఆ సందేశం మంచి సందేశం, సమాజానికి ఉపయోగపడే అటువంటి సినిమాలు తీయటం. అలాగే.
నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, యువ నాయకులు మండలి రాజా గారికి, అలాగే చాలామంది ఉన్నారు, మన పేర్లు చదివితే ఇప్పటికే టైం అయిపోయింది కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నేను చాలా మాట్లాడదామని వచ్చాను, కానీ ఈ అవనిగడ్డ గాలి నీరు చాలా గొప్పది. ఎందువల్లంటే డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క లెజెండ్. మాట్లాడిన తీరు కానీ, ఈ మహిళ అంటే మా మహిళా సోదరులందరూ, సోదరీమణులందరూ కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. మరి వాళ్ళు మాట్లాడిన తర్వాత మాట్లాడడానికి మాటలు లేవు. ఒకే ఒక మాట చెప్పగలను, అవనిగడ్డ శిరస్సు వహించి నమస్కారం చేయవలసిన గడ్డ అవనిగడ్డ. రాజకీయాల్లో అయినా కానీ, సినిమాలో అయినా కానీ, ఏ రికార్డు తిరగరాయాలన్నా కానీ ఒకే ఒక గడ్డ అవనిగడ్డ. ఇక దానికి ఎటువంటి మార్పులు చేర్పులు లేవు. గత సంవత్సరం మేమందరం కూడా మరి తారక మస్తాన్ గారు కానీ, మరి లోలాక్షుడు గారు కానీ, అందరి ఆధ్వర్యంలో వాల్తేరు వీరయ్య 365 రోజులు మరి సినిమాని రన్ చేసి రాష్ట్రంలోనే కాదు ప్రక్క ఏ రాష్ట్రంలో కూడా సాధించలేని ఘనమైన రికార్డుని సాధించాం. అదేవిధంగా మరి OG 100 days కూడా మరి ఇక్కడ అవనిగడ్డ కోడూరు లక్ష్మీ థియేటర్లో మరింత ఘన విజయమైన కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేసిన యాజమాన్య వారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన అవనిగడ్డ నియోజకవర్గ చిరంజీవి అధ్యక్షులు, సిద్ధినేని ఫౌండేషన్ అధినేత సిద్ధినేని అశోక్ గారికి, కోట రాంబాబు గారికి, అలాగే మా సోదరులు పద్యాల వెంకట ప్రసాద్ గారికి, బాదల లోలక్ష్మి గారికి, ఇంకెవరైనా పేర్లు మర్చిపోతే క్షమించాలి, హరి గారికి, వీళ్ళందరికీ, ముఖ్యంగా తారక మస్తాన్ గారు చెప్పాను, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే నేను మాట్లాడదాం అంటే చాలామంది మాట్లాడేసి ఉన్నారు, ఇంకా మాట్లాడవలసిన వక్తలు కూడా ఉన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. లాస్ట్గా ముగించే ముందు ఈరోజు రెండు ఆనందమైన విషయాలు ఏంటంటే, ఒకటి మన అభిమానించే హీరో జనసేన అధినేత OG 100 రోజుల వేడుకలు, అలాగే సంక్రాంతికి రాబోతున్న మన పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి మన శంకర్ వరప్రసాద్ గారు టీజర్ లాంచ్ కూడా ఈరోజు జరగడం జరిగింది. అది కూడా చాలా అద్భుతంగా ఉంది టీజర్. నేను రాజాబాబు గారిని కానీ మరి ఇక్కడున్న మెగాభిమానులను కోరుకుంటున్నాను, మన శంకర్ వరప్రసాద్ 100 రోజుల కార్యక్రమాన్ని కూడా అవనిగడ్డలోనే చేయాలని కూడా నేను అనుకుంటున్నా. ఈసారి డెఫినెట్గా మెగా ఫ్యామిలీ నుంచి ఒక హీరోని తీసుకొచ్చి మీ అందరి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మెగా అభిమానులందరూ డెఫినెట్గా తీసుకొస్తాం సార్. సార్ డెఫినెట్గా మెగా ఫ్యామిలీ నుంచి అసలు దీన్ని కూడా తీసుకొద్దాం అనుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే దీని డైరెక్టర్ OG డైరెక్టర్ని సుజిత్ని కూడా అడగడం జరిగింది. ఆయన వస్తా అన్నారు. ప్రొడ్యూసర్ దానే గారిని కూడా అడిగాం. తర్వాత ఏంటంటే దీన్ని ఇంకా భారీ చేద్దాం అనుకున్న పొజిషన్లో నుంచి కొంత నెక్స్ట్కి పోస్ట్పోన్ చేసుకుందాం చిరంజీవి గారు దానికి అనే ఉద్దేశంతో తీసుకురాలేదు. మరి మత్స్య వెంకటేశ్వరరావు గారు ఏంటంటే మా ప్రజారాజ్య పార్టీ నుంచి కూడా మరి మాకంతా ఆత్మీయులు. ఆయన స్టేజ్ మీద నన్ను పొడుస్తున్నారు. ఏంటంటే ఫ్యామిలీ నుంచి డెఫినెట్గా ఎవరైనా తీసుకొస్తావా, తీసుకొస్తా we are ready చేయడానికి అన్నారు. మరి ఆయన మాట మీ అందరికీ అనుకుంటే కానీ గట్టిగా టప్పట్లు కొట్టి మరి మన శంకర్ వరప్రసాద్ని కూడా సక్సెస్ చేస్తానని ఆశిస్తున్నాను. Thank you sir, thank you very much.